క్షమించండి, రుద్రాక్ష కోసం వచ్చాను. మీకు ఇబ్బంది కలిగించాను.
arunachalam
ఇదిగో వస్తున్నా.
ఒక్క నిమిషం. నీ పేరు?
arunachalam.
మీ అమ్మ పేరు?
తెలీదు.
మీ నాన్న పేరు?
తెలీదు.
నాకు తెలుసు, నువ్వు సామాన్య వ్యక్తివి కావు. 3000 కోట్ల రూపాయలకి వారసుడు. మీ అమ్మ పేరు మీనాక్షిదేవి గారు. మీ నాన్నగారి పేరు సింహాచలం, మా యజమాని. అరుగు ఆ ఫోటోలో ఉన్నారే వారేనయ్యా మీ తండ్రి.
Madam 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 madam, బేడా వేసుకొద్దామని వెళ్ళాను, arunachalam కనపడలేదు.
పైన మీటింగ్లో ఉన్నారు, కొంచెం వెయిట్ చేయండి.
మీటింగ్ లో ఉన్నాడా? ఎదిగిపోయాడు, పెద్ద ఉద్యోగమే.
ఇండియాలోనే వేళ్ల మీద లెక్కేయగల గొప్ప గొప్ప కోటీశ్వరుల్లో ఒకరైన మిస్టర్ సింహాచలమే మీ నాన్నగారు. విధివశాత్తు చిన్న వయసులోనే నువ్వు వారికి దూరం అయ్యావు. ఆఖరి క్షణం వరకు నీ కోసం వారు వెతికారు, నువ్వు దొరకలేదు. చనిపోయే ముందు నన్ను ఒకసారి పిలిపించారు. నిన్ను వెతికి పట్టుకునే బాధ్యత నాకు అప్పగించారు. వారు నీ గురించి చెప్పిన గుర్తల్లా నీ పేరు arunachalam అన్నదొక్కటే, అది తప్ప వేరే ఏది వారికి తెలియదు. కానీ ఆ దేవుడు ఎలా కరుణించాడో చూసావా? మమ్మల్ని ఎక్కువ కష్టపెట్టకుండా ఆ దేవుడే స్వయంగా నిన్ను ఇక్కడికి పంపాడు. అది మాత్రమే కాదు, ఆ తర్వాత 3000 కోట్ల రూపాయల ఆస్తి అందించే బాధ్యత నాకే అప్పగించారు. నేను భయపడ్డాను, ఒంటరిగా నేను కాపాడలేనేమో అన్నాను. మంచి వాళ్ళని చూసి నలుగురిని ట్రస్టీలుగా పెట్టుకోమన్నారు. అప్పుడు నేను ఏర్పాటు చేసిన ట్రస్టీలు వీళ్ళే: mister Vishwanath, mister Chandramouli, mister Suryam, mister Pratap. మేము 4-5 ఏళ్లుగా నిన్ను వెతికాము, నువ్వు దొరకలేదు. చివరికి నిన్ను వెతికి పట్టుకోలేమని నిర్ధారణ చేసుకుని ఈ ఆస్తంతా ట్రస్ట్ పేరును మార్చి రాయాలని నిర్ణయించుకునే ముందే నువ్వు వచ్చావు. మంచి వాళ్ళ మాట అబద్ధం కాదని పెద్దలంటారు. అది నీ విషయంలో ఇప్పుడు రుజువు అయింది. నువ్వు తిరిగి వచ్చావు.